డ్యాన్స్ అంటే.
హలో గాయ్స్, మేమైతే ఈ మధ్య ఫ్యాన్ ఆన్లైన్లో ఒక ఫ్యాన్ ఆర్డర్ పెట్టామన్నమాట, టేబుల్ ఫ్యాను. అది మేము ఆర్డర్ పెట్టిన 5 మినిట్స్కే వచ్చేసింది. ఇదిగో టేబుల్ ఫ్యాన్ బాక్స్ అనమాట ఇది. దీంట్లో ఉన్నాయన్నీ ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేశాను. ఎవరైనా మీరు ఇలా ఆర్డర్ పెట్టుకుంటే దీన్ని ఎలా ఫిట్టింగ్ చేయాలో చూపిస్తాను. మామూలుగా ఇలా వచ్చింది అనమాట మనకి టేబుల్ ఫ్యాను. మిగిలినవన్నీ ఏ పార్ట్ ఆ పార్ట్ డివైడ్గా వస్తాయి. చూస్తున్నారు కదా, ముందైతే ఫస్ట్ ఉండే దాన్ని ఓపెన్ చేసుకోవాలన్నమాట. దాన్ని రిటర్న్లో మనం తిప్పితే అది ఓపెన్ అయిపోతుంది. అలా ఓపెన్ చేసిన తర్వాత లోపల కూడా మళ్ళీ మనకు ఇంకోటి వస్తుంది. ఎందుకంటే ఫ్యాన్కి రెండు బుట్టలు లాంటి ముందు ఒకటి వెనక ఒకటి వస్తుంది కదా, అది చేసుకోవడానికి అనమాట. యాక్చువల్గా ఇదైతే మామూలుగా అట్లా రాలేదు, నేను మీకు చూపించడం కోసం మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేస్తాను. నార్మల్గా ఈ రెండు డివైడ్గా వచ్చాయి అంటే అది ఫ్యాన్కి కింద అది బాటమ్ స్టాండ్ అనమాట. ఇది వచ్చేసి టేబుల్ ఫ్యాను సెట్ చేశాను కదా, దానికి స్క్రూ ఫిట్టింగ్స్ అట్లాంటివి ఏముండవు. మామూలుగా ఆ పిన్నులు ఉంటాయి, ఆ పిన్నుల ప్రకారం కూర్చోబెట్టడమే అది. ఇది ఫ్యాన్ బిగించడం ఆల్మోస్ట్ ఆల్ అందరికి ఇంకా చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే ఇంకా తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కొత్త ఫ్యాన్ ఇది, ఇప్పుడే ఓపెన్ చేసాము. తర్వాత రెండో నట్టు కూడా బోల్ట్ కూడా ఉంటుంది అనమాట. అది నట్టు అది కూడా ఓపెన్ చేయాలి. మొత్తం ప్లాస్టిక్తోనే ఉంటుంది. ఓపెన్ చేసిన తర్వాత దానికి మిడిల్లో ఒక పిన్ ఉంటుంది. ఆ పిన్ను ప్రకారం మనం కూర్చోబెట్టాలి, అప్పుడైతేనే సెట్ అవుతుంది. అదిగో చిన్న హోల్ ఉంది కదా, ఆ హోల్కి ఆ పిన్కి సెట్ అయ్యేలా మనం ఇన్నర్ దాన్ని సెట్ చేయాలన్నమాట. చూసారు కదా, అలా సెట్ చేసిన తర్వాత మళ్ళీ స్క్రూ బిగించేయాలి. అది గట్టిగా ఫిట్ చేయాలి. టోటల్ ప్లాస్టికే ఉంటుంది, ఎందుకంటే అది ఎలక్ట్రికల్ ఐటెం కాబట్టి ఐరన్ తక్కువ వాడతారు. ఇక అలా ఫిట్ చేసుకోవాలన్నమాట. ఫిట్ చేసిన తర్వాత చెక్ చేశాను, చాలా గట్టిగానే ఉంది. ఆ తర్వాత ఈ అప్పర్ రెండు బుట్టలు ఉంటాయి కదా, బ్యాక్ అప్పర్ది ఒకటి ఇన్నర్ ఒకటి, వాటి రెండింటిని సెట్ చేయడానికి అంటే ఒకే ప్లేస్లో కదలకుండా ఉండడానికి చిన్న టేప్ లాంటిది ఇస్తాడు, బెల్ట్ లాంటిది ఇస్తాడు, ప్లాస్టిక్ బెల్ట్ అది. యాక్చువల్గా వీటి పేర్లు వేరే ఉంటాయి, పేర్లు అయితే నాకు తెలియదు, నేను ఎప్పుడు తెలుసుకోలేదు వాటి గురించి. కాకపోతే ఫిట్ చేయడం అయితే వచ్చు. యాక్చువల్గా అది ఫస్ట్ సరిపోదు అనమాట, దాన్ని కొంచెం మనం లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసిన తర్వాత సెట్ చేశాను. అది సెట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి మళ్ళీ గాలి వచ్చే ఫ్యాన్ రెక్కలు ఉంటాయి కదా, అవి కూడా ఫిట్ చేయాలి. అవి ఓపెన్ చేసి పెట్టాను ఆల్రెడీ. వాటికి కూడా చిన్న పాయింట్ ఉంటుంది అనమాట ఇన్సైడ్, ఆ పాయింట్ ప్రకారమే సెట్ చేయాలి, లేకపోతే సెట్ అవ్వదు అది.
ఒక పాయింట్ ప్రకారం అక్కడ ఆ పిన్లో ఖచ్చితంగా యాడ్ అయ్యేటట్టుగా చేయాలి, లేదంటే ఊడిపోయి ప్రమాదం జరిగే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా, నేనే సెట్ చేస్తున్నాను. కాకపోతే నేను నా ఫేస్ చూపించలేదు. అది కొంచెం ఫస్ట్ సెట్ అవ్వలేదు, తర్వాత చెక్ చేసుకొని మళ్ళీ ఇన్బిల్డ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా సెట్ అయింది. ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకే, సెట్ అయిందనమాట. తర్వాత మళ్ళీ ఫస్ట్ ఓపెన్ చేసిన క్యాప్ని మళ్ళీ బిగించేయాలన్నమాట. క్యాప్ని గట్టిగా బిగించాలి. గట్టిగా అయిన తర్వాత కూడా మళ్ళీ ఓవర్గా తిప్పామంటే పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. ఆ ఫ్యాన్ పట్టుకొని తిరగకుండా గట్టిగా బిగించాలన్నమాట. గట్టిగా బిగించిన తర్వాత ఇంకా ఫ్రంట్ క్యాప్ కూడా వేసేసుకోవాలి. బాగుంది. మీరు దీనికోసం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు ఫ్యాన్ బుక్ చేసుకున్న ఇంట్లో నుంచి అయినా మీరు ఇంట్లోనే ఉండి బిగించుకోవచ్చు. దీనికి వేరే మళ్ళీ ఎలక్ట్రీషియన్ రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫ్యాన్లో ఆటోమేటిక్గా అన్నీ ఇచ్చేస్తాడు ఎలక్ట్రికల్ దానికి సంబంధించిన. జస్ట్ మనం అప్పర్ ఉండే ఈ పార్ట్స్ ఫిట్ చేసుకోవడమే అనమాట. ఇది వీడియో ఇంచుమించు 10 మినిట్స్ వరకు ఉంది. ఒకవేళ మీరు ఇంత చూడడం మీకు కష్టం అనిపిస్తే మీరు వీడియోని కొంచెం స్పీడ్ పెట్టుకొని చూసుకోండి, ప్రాబ్లం లేదు. నేను జాగ్రత్తగానే చూపించాను అన్నీ. బిగించిన దానికి పైన స్క్రూ ఉంటుంది అనమాట. ఈ బెల్ట్కి రెండు వైపులా కూర్చునే విధంగా ఉంటుంది. ఆ ఫ్యాన్కి ఇన్నర్ అవుటర్ అవి జల్లెడలాగా ఉన్నాయి కదా, అవి బిగించే విధంగానే ఉంటుంది. వాటిని కరెక్ట్గా ఫిట్ చేసుకొని ఆ స్క్రూ టైట్ చేసుకోవాలన్నమాట. ఇది నేను ఇంట్లోనే ఫిట్ చేశాను. కనిపిస్తుంది కదా, కూలర్ పాడైంది అనమాట. అందుకని అప్పుడప్పుడే ఆన్లైన్లో బుక్ చేయగానే వచ్చేసింది. బుక్ చేసిన 10 మినిట్స్ కల్లా డెలివరీ బాయ్ తెచ్చిచ్చేసాడు. ఇది ఎందుకు చేస్తున్నానంటే యాక్చువల్గా ఫ్యాన్ బిగించడం అయితే నాకు ఐడియా ఉంది. కాకపోతే చాలామంది బిగించడం కోసం తెలియక ఎట్లా బిగించాలో, కరెంట్ కదా అని భయంతో బిగించకుండా ఎలక్ట్రీషియన్ కోసం వెయిట్ చేస్తారు. ఎలక్ట్రీషియన్స్ బిగించే వర్క్ వేరుంటుంది, ఇది నార్మల్ ఈ బిగించుకోవడమే ఫ్యాన్ బిగించుకోవడమే కాబట్టి మనం ఎలక్ట్రీషియన్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఏం వైరింగ్ కనెక్షన్ ఇవ్వట్లేదు. వైరింగ్ ఆల్రెడీ ఫ్యాన్ వాడే బిగించిస్తాడు అనమాట. మేము హవెల్స్ తీసుకున్నాము ఫ్యాన్. హవెల్స్ బాగుంటుంది మామూలుగా. ఇంకో ఫిట్ అయిపోయింది అనమాట.
ఇంకేం ప్రాబ్లం లేదు, చెక్ చేశాను. అది యాక్చువల్గా ఈ టూల్ కిట్ అనేసి మేము ముందలే కొనుక్కున్నాము. ఇట్లాంటి సందర్భంలో ఎప్పుడైనా ఉపయోగపడిద్దేమో అని చెప్పేసి మేము ముందే కొనుక్కున్నాము. ఇంకా లాస్ట్ అయిపోయిన తర్వాత బ్యాక్ పెడల్ ఒకటి ఫిట్ చేసుకోవాల్సి వస్తుంది. బ్యాక్ పెడల్ అంటే అది మనకి ఫ్యాన్ అటు ఇటు రొటేట్ అవ్వాలి కదా, ఇది ఆ చిన్న స్క్రూ వచ్చేసి దాంట్లో వేయాలన్నమాట. దాంట్లో వేసుకుంటే మనకి సింపుల్గా సెట్ అయిద్ది. మళ్ళీ కింద పడిపోయింది. చూస్తున్నారు కదా, దాంట్లో ఆ స్క్రూని దాంట్లో సెట్ చేసిన తర్వాత ఫ్యాన్ బ్యాక్ సైడ్ అడాప్టర్లో మనం మోటార్ అనమాట, అది అడాప్టర్ కాదు, ఆ మోటార్లోనే మనం సెట్ చేసుకోవాలి. దాన్ని అలా కూర్చోబెట్టిన తర్వాత స్క్రూతో మళ్ళీ ఫిట్ చేయాలన్నమాట. ఎందుకంటే అది లాకరు, ఫ్యాన్ అటు ఇటు మూవ్ అవ్వడానికి లేదా స్టేబుల్గా ఉండడానికి. మనం కిందకి నొక్కితే ఫ్యాన్ ఆ రూమ్ అంతా మూవ్ అవుతూ ఉంటుంది. మనం పైకి లాగేస్తే మళ్ళీ అది స్టేబుల్గా ఉంటుంది. స్క్రూని అలా ఫిట్ చేసుకోవాలన్నమాట. టోటల్గా అయితే ఆన్లైన్లో తెచ్చుకున్న ఫ్యాన్ బిగించడం కూడా అయిపోవచ్చింది. ఇది తిరుగుతుందో లేదో కూడా చూపిస్తాను. ఈ ఫ్యానే కాదు, మామూలు సీలింగ్ ఫ్యాన్ అయినా కూడా మనం బిగించుకోవచ్చు. కాకపోతే అది ఎలక్ట్రిక్ వైర్ల కనెక్షన్ మనమే ఇవ్వాలి కాబట్టి కాస్త కేర్ఫుల్గా ఉండాలి. ఇదైతే ఆడ ఆల్రెడీ వైర్ ఇచ్చేసి ఉంటాడు కాబట్టి ప్రాబ్లం లేదు. చూస్తున్నారు కదా, టోటల్గా ఫిట్టింగ్ అయిపోయింది అన్నమాట. అది స్క్రూ దానికి ఇన్బిల్డ్ చేస్తున్నాను. సెట్ చేసిన తర్వాత అది టైట్ చేయాలి. టైట్ చేసిన తర్వాత మీకు ఒకసారి ఫ్యాన్ కూడా ఆన్ చేసి ఫ్యాన్ కూడా మీకు ఒకసారి తిప్పి చూపిస్తాను. ఫిట్ చేస్తున్నాను అనమాట. వెయిట్ చేయండి, వీడియో కొంచెం లెంత్ అయితే స్కిప్ చేసుకుంటే అక్కడక్కడ కొన్ని మిస్ అవుతాయి. స్కిప్ చేయకుండా కొంచెం మీరు యూట్యూబ్ ఆప్షన్లోకి వెళ్ళి ఫాస్ట్ పెట్టుకొని చూడండి. ఎందుకంటే మనకు అవసరం అవుతుంది ఎప్పుడైనా. ప్రతిసారి మనం ఎలక్ట్రీషియన్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. టేబుల్ ఫ్యాన్ అనమాట ఇది. ఫిట్ చేశాను. అవి చూస్తారా, ఒకసారి చెక్ కూడా చేసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఒకవేళ అది బోల్ట్ లూజ్ ఉంటే సరిగా ఉండదని మళ్ళీ సెట్ చేసుకుంటున్నాను.
ఫ్యాన్ కూడా ఇచ్చాడు అనమాట.
యాక్చువల్గా ఎవ్రీ హోమ్లో ఇలాంటిది టూల్ కిట్ బాక్స్ అది ఉంటాయి కదా, spanner, wrench, screw driver, tester అలాంటివి ఉంటే బెటరు అదనమాట. ఓకే, వీడియో ఇప్పటివరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks. Thanks for watching. Information మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, ఉపయోగపడింది అనుకుంటున్నాను.
ఫిట్ చేసిన తర్వాత ఫైనల్ ఒకసారి ఫ్యాన్ కూడా రన్ చేసి చూపిస్తాను, మీరు చూడండి, ప్రాబ్లం లేదు. వైర్ని ఆడ అలాగా మనకు ప్యాక్ చేసి ఇస్తాడనమాట. అలాగే మనకి ఈ బాక్స్లో వారంటీ కార్డు, మాన్యువల్ కూడా ఇచ్చేస్తాడు మనకి ఎలా ఫిట్ చేసుకోవాలో. కానీ నేనైతే మాన్యువల్ ఏం చూడలేదు, నేను ఆల్రెడీ ఇంతకుముందు ఫిట్ చేస్తున్నాను కాబట్టి మాన్యువల్ ఏం చూడకుండానే ఫిట్ చేసేసాను అనమాట. మీరు కూడా ఇలానే ఫిట్ చేసుకోవచ్చు వీడియోని చూస్తూ, ప్రాబ్లం అయితే ఏం ఉండదు. ఒకసారి ఇప్పుడు వైర్ కనెక్షన్ కూడా ఇచ్చాను చూడండి, ఫ్యాన్ ఎలా తిరుగుతుందో. ఇంతేనండి, మళ్ళీ వీడియోతో.